వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్నాం. తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ విశాఖపట్నంకి రావడం జరిగింది. ఇవాళ రావడానికి కారణం ఏంటంటే సంక్రాంతి సంబరాలు ముగిసి సంక్రాంతి పందాల్లో కీలక ఘట్టమైనటువంటిది కోడి పందాలు కూడా జరగడం జరిగింది. దాదాపుగా ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖ, గుంటూరు, కృష్ణా ఈ ప్రాంతాల్లో కలిపి దాదాపు 700కు పైగా ప్రదేశాల్లో కోడి పందాలు అనేటువంటి వేయటం అనేటువంటి జరిగింది. ఇందులో 1500 కోట్ల వరకు కూడా చేతులు మారి ఉండొచ్చు అనేటువంటిది ఒక అంచనా. అయితే ఈ క్రమంలో కత్తి పందాలు ప్రాచుర్యం పొందినాయి. కత్తి పందాలు ప్రాచుర్యం పొందినప్పటికీ కూడా డింకీ పందాలు అనేటువంటివి కోళ్ల పందాల్లో అత్యంత ఫేమస్ పొందినాయి. పందెప్రాయుళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు లేదా పేరుగాంచినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు, లేదా కోడిని ఇష్టపడేటువంటి వాళ్ళు, కోడిని ప్రేమించే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు డింకీ పందెం వాళ్ళే అనేటువంటిది కత్తి పందాలు వేసేవాళ్ళు కూడా చెప్పేటువంటి మాట. ఇది దీంట్లో ఈ తరంలో ముందున్నటువంటి తరానికి వారధిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ ప్రస్తుతం డింకీ కోళ్ల పెంపకంలో కోళ్లకు సంబంధించినటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తి వెంకట్రాయలు గారు. వారిని నుంచి వారికి ఉన్నటువంటి అనుభవాన్ని ఈ తరానికి అందించడానికి తెలుగు అగ్రికల్చర్ ఛానల్ అనేటువంటిది హైదరాబాద్ నుంచి వైజాగ్ దాకా ప్రయాణించి సార్ని కలవడం అనేటువంటి జరిగింది. సార్ యొక్క అభిప్రాయాలని, మనం వాళ్ళ యొక్క అనుభవాలని నేను తెలుసుకుని మీకు వివరించేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ అసలు మీ పూర్తి పేరేంటి,
వెంకటరాయలు అండి.
మీరు అసలు ఏం చేసేవారు, ఏంటి గురించి ఒక్కసారి మీ గురించి మా ప్రేక్షకులు బ్రీఫ్ ఇవ్వండి సార్.
నాకు అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ అండి. ఫ్లోరికల్చర్ నేను 86 నుంచి చేస్తున్నానండి వైజాగ్లో. నాకు చిన్నప్పటి నుంచి కోళ్ళు అంటే ఒక ప్యాషను, ఇంట్రెస్ట్, పెంచటం అంతే తప్ప నేను పందాలకు వెళ్ళనండి. ఓన్లీ బ్రీడింగ్ గురించి ఇవన్నీ నాకు కొంతమంది పెద్దలు ఉన్నారు. హైదరాబాద్లో పాపయ్య గారు అని, అలాగే తణుకులో అచ్యుతరామయ్య గారు అని, అలాగే రాజమండ్రిలో శంకర్జీ గారు అని, తర్వాత పెందుర్తిలో చక్రవర్తి అని, తర్వాత చౌడువాడ రాజు గారు అని, అలా గోల్జాంలో కృష్ణ గారు అని, ఇట్లా వీళ్ళందరూ వీళ్ళ ఎక్స్పీరియన్స్లన్నీ నేను చూస్తా, వాళ్ళ సజెషన్స్ ఇవి కూడా వింటా. వాళ్ళలో కొంతమంది చెప్పేయేమో కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు చెప్పింది కరెక్టా కాదా అని కూడా నేను చెక్ చేసుకుని బ్రీడ్ చేసుకుంటూ ఉంటానండి.
సార్ ఇప్పుడు మీరు ఏ టైంలో మొత్తం ఎన్నేళ్ళ క్రితం దీనికి కోళ్ళలోకి వచ్చేసారు? మీరు ఏ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది ఆ ఇంట్రెస్ట్ కానీ?
ఈ ఇయర్ అంటే నేను ఆ 70s అండి, అంటే చిన్నప్పుడు పెంచేవాళ్ళం, అవి వేరు. తర్వాత కొద్దిగా తెలియని వయసు వేరు, తెలిసినాక ఎక్స్పీరియన్స్ పీపుల్ ఇవన్నీ గ్యాదర్ చేసుకోవటం వేరు. అదండి.
సార్, ఇది పక్షి జాతిలో మనకి పావురాలు ఉన్నాయి, గద్దలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, ఇన్ని రకరకాల కౌజు పెట్టెలు, రకరకాల పక్షులు, చిలుకలు ఇన్ని ఉండగా ఈ కోళ్ళల్లో గల్ఫ్ దేశాలకు వచ్చేటప్పటికి గద్దలు, మనకి ఆంధ్ర ప్రాంతానికి వచ్చేటప్పటికంటే ఇండియా వచ్చేటప్పటికి కోళ్ళు అసలు ఎందుకు ఫేమస్ అయినాయి? పక్షి జాతులు ఇవే ఫేమస్ కావడానికి కారణం ఏంటి సార్?
ఇవి అంతా సంవత్సరం సంవత్సరంన్నరలో పందేలు వేయడానికి రెడీ అయిపోతాయి కాబట్టి వీటిని క్యాచ్ చేస్తారు. ఇప్పుడు బర్డ్స్ ఉన్నాయనుకోండి, పావురాయలు ఉన్నాయి, అవి పందాలు వేస్తారు. అలాగే పూర్వం మా తాతగారు చెప్పేవారు, గురజ జమీందారులు కూడా ఆ పికిల్ పెట్టలనే అటు యానస్ దగ్గర రెడ్ ఫెదర్తో బ్లాక్ బర్డ్స్ ఉండే, కత్తి పెట్టలు అంటారు కూడా.
అది ఎలా ఉండేది సార్? ఎలా సర్కిల్?
ఆ తోక కత్తిరి షేప్లో వస్తుందండి బ్లాక్గా.
ఓకే.
పూర్వం వాటిని కూడా పందాలు వేసేవారు అంట.
దాని పరిమాణం అది ఎంత ఉండేది సార్?
అయ్యంతండి పావురాయలు హాఫ్ సైజు అవి కొట్టుకున్నాయంట. ఇప్పుడు పావురాయలు అంటే ఎగిరే పందాలు వేస్తారు కానీ దెబ్బలాడే పందాలు కాదు. రకరకాలండి, ఎవరికి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే అది పెంచి దాంతో దెబ్బలాడించడమే. కొన్ని చోట్ల ఏమో కుక్కల రేసులు పెడతారు, గొర్రెపోతు అవి కొట్టుకుంటాయి కదండి. అంతే.
అంటే ఇది మన ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కానివ్వండి, మన పల్నాటి నాగమ్మ చరిత్ర ఇది మనం చూసుకున్నట్లయితే అలా ఆ ఫేమస్ దానికి ఆ పక్షుల్లో దీనికి ఆ ప్రాసెస్లో రావడానికి కారణం ఏంటి సార్? దాని బాడీయా, రంగా, ఏంటి, ఎలా, ఏ అంశాలు?
దీనికి బాడీ రంగు కాదండి, బేసిక్గా ఏంటంటే అసలు 6 నెలలకి 8 నెలలకి కూడా ఈ కోళ్ళు కొట్టుకుంటాయి. ఆ కొట్టుకునే వాటినే చూస్ చేసుకోవాలి కానీ కొట్టుకునే వాటిని ఎవరు చూస్ చేస్తారండి? ఇప్పుడు అసలు నేను చూస్తా కదా, కొన్ని కొన్ని బ్రీడ్ చేసినప్పుడు సరైన బ్రీడింగ్ అంటే ఆ జీన్ కరెక్ట్గా కలిసినప్పుడు అవి మూడో నెలలోనే కొట్టేసుకుంటే రెండో నెలలోనే కొట్టుకుంటాయి.
చిన్నప్పటి నుంచి పొడుచుకుంటూ ఉంటాయి.
అంత చిన్నపిల్లలు కూడా అసలు నేను వాటికి ట్రీట్మెంట్ చేసిన రోజులు ఉన్నాయి. అవి తర్వాత ఎలా దెబ్బలాడతాయి అనేది పెరిగినాకే తెలుస్తాయి తప్ప మిగతా అప్పుడే ఏది ఎవరో చెప్పలేమండి.
ఓకే.
ఈ మీ 50 ఏళ్ల అనుభవంలో సార్, ఒక పుంజు కానీ ఒక పెట్ట కానీ దీని దగ్గర ఫైటింగ్ స్కిల్స్ ఉన్నాయి అని సూచాయిగా మనం గమనించి ఇది మంచి పుంజు కావచ్చు, ఇది మంచి పందానికి పనికి రావచ్చు అని ఏ దశలో మీరు గుర్తించారు?
బేసిక్గా దాని బాడీ షేప్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత దాని హెడ్ అంటే ఐ కాడ నుంచి, బీక్ కాడ నుంచి, దాని వింగ్స్ అంటే రెక్కలు ఎంత స్ప్రెడ్డింగ్ అవుతుంది ఇవన్నీ చూసుకుని, తర్వాత కాళ్ళకున్న పొలుసులు ఇవన్నీ లెక్కలు వేసుకుంటారండి. తర్వాత ఆఖరికి ఫింగర్స్ కూడా లెంగ్త్ ఉంటే అవి స్పీడ్గా లెగటానికి ఛాన్స్ ఉంటుంది. ఇట్లా రకరకాల క్యాల్కులేషన్స్ చేస్తారండి. వాటిలో ఇన్ని క్యాల్కులేషన్ చేసింది కూడా దానికి దెబ్బలాడే ఇది లేకపోతే జీన్లో ఇంకా మరి అవి పారిపోతే ఇంకా పందాల్లో ఇంకా వేస్ట్ అండి. అసలు ఆ బ్యాచ్ బ్యాచ్ కోళ్ళే తీసేస్తారండి. ఎందుకంటే ఏదైనా వెళ్ళామంటే ప్రెస్టీజియస్గా పందెం జరిగినప్పుడు మన పుంజు దెబ్బలాడి పందెం గెలవాలా, లేదంటే అక్కడ చచ్చిపోవాలా, లేకపోతే రిటైర్ హట్ అయిపోవాలా, అంతే తప్ప పారిపోవడం అనేది రాకూడదండి.
సహజంగా అది మంచి యాక్టివ్ హెల్దీ బర్డ్ అయి ఉండొచ్చు, దాని మీద స్కిల్ఫుల్ ఉండొచ్చు. కానీ ఒక బెదురు వల్ల లేదా ఆ క్షణానికి వచ్చినటువంటి ఇది వల్ల, ప్రకృతి నేచర్ వల్ల ఆ ఒక్క క్షణంలో తీసుకున్న నిర్ణయం వల్ల భయపడవచ్చు, బయటికి రావచ్చు. కానీ పోరాట పటిమ, నైపుణ్యం అన్ని దానిలో ఉండొచ్చు దాన్ని. కాబట్టి ఆ ఒక్క సిచ్యువేషన్ బేస్ చేసుకుని ఎలా చేస్తాం మనం?
యాక్చువల్గా ఒక్క సిచ్యువేషన్ అని అనుకుంటారు కానండి, కోడికి నేను చూసినంతలో ఆ బ్రెయిన్ కాదండి. వాటికల్లా ఏంటంటే మైండ్లో తప్పుకుంటే తప్పుకున్నట్టు ఉంటుంది, లేదంటే దెబ్బలాడటం అంతే తప్ప దాన్ని ఏం చేస్తారంటే అది పిల్లప్పుడు లేకపోతే ఇంకో అప్పుడు ఎప్పుడో అది కొంత బెదురు అనేది దానికి వచ్చింది. ఆ బెదురు ఎలా పోగొట్టాలనేది పందిగాడు చూసుకోవాలి. దాన్ని ఏంటంటే సపరేట్గా ఓన్లీ వన్ బర్డ్గా ఇంకా కోడి కోత అనేది వినపడినంత దూరంలో పెట్టుకుని దాన్ని ట్రై చేస్తే కొన్ని కొన్ని మారుతాయండి. తర్వాత కొన్ని ఏమంటే ఏ కలర్తో దెబ్బలాడినప్పుడు ఆ బెదురు వచ్చిందో ఆ కలరు బర్డ్ని చూస్తే తప్పుకుంటాయండి. అవి సపరేట్గా పెంచితే మారుతాయి, చాలా వరకు మారుతాయి. ఏదైనా 1 or 2% మారకపోతే ఇంకా అది
ఏదైతే మనిషి కూడా ఒక మనిషికి భయపడవచ్చు, వాడి దగ్గర ఉన్న స్కిల్కి భయపడవచ్చు, అలాగే రంగు కూడా భయపడతారు. ఆ కలర్ యొక్క భయాన్ని మనం పోగొట్టుకోవడం వల్ల కలర్ ఫియర్, కలర్ థెరపీ ఏం చేస్తాం దీంట్లో?
కలర్ థెరపీ అంటే అది దానికి ఏదో రంగులేయటం ఏమి ఉండవండి. దాన్ని సపరేట్ చేసేస్తే దాని మైండ్లోంచి అది బ్రేక్ అవుతుంది.
ఓకే.
చాలా రోజులు చూడకపోతే మీరు ఎవరన్నా అడిగినట్టే.
ఇప్పుడు సేమ్ ఏదైతే కోడిని మనం చూసి బెదిరించిందో దాన్నే మళ్ళీ మనం ఫైట్ చేసి గెలవాల్సేటట్టుగా తయారు చేయటం అంటే అలా మీరు చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అది నేను చేయనండి, అది చేసిన వాళ్ళు ఉన్నారండి.
ఓకే.
మీకు వాళ్ళని కూడా పరిచయం చేస్తాను.
యా.
ఎందుకంటే this is breeding చేయటం, తర్వాత బ్రీడ్ చేసింది నేను ఇప్పుడు బ్రీడ్ చేశానంటే నాకు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తా. వాళ్ళే దెబ్బలాడిచ్చి అది పందెం కొట్టినాకే మనం బ్రీడ్ చేసింది కరెక్ట్ అని అప్పుడు డిసైడ్ అవుతాం.
మీరు బ్రీడింగ్ క్వాలిటీస్లో ఎటువంటి పారామీటర్స్ మీరు తీసుకుంటారు, పరిగణలో తీసుకుంటారు సార్?
సైజు, బాడీ అంటే బోన్ పవరు, ఇట్లాంటివన్నీ కావాలండి. అది
మినిమం మీరు ఎంచుకునేటువంటి సైజ్ బాడీ అంటే ఏ షేప్లో ఉండాలి? ఓవెల్ షేపా, ఎలా? ఎక్స్టర్నల్ లుక్, ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ ఎలా ఉంది?
యాక్చువల్గా it's like a flight. Flying ఏ షేప్లో ఉంటుందో అంటే ఆ ఫ్రంటే చెస్ట్ ఇవన్నీ చూసుకోవటం, ఇవన్నీ చెక్ చేసుకుని వి షేప్ లైక్ పీకాక్ అవన్నీ ఫ్లయింగ్ బర్డ్స్ అండి. పీకాక్ ఇక్కడ స్టార్ట్ అయ్యి ఫ్లై అయ్యిందంటే ఎక్కడికో వెళ్ళి ఆగుతుంది. అలా చూసుకోవాలండి.
అంటే పీకాక్ లో ఉన్నటువంటి బోన్ స్ట్రెంగ్త్, బోన్ హ్యారోస్
వాటికి దీనికి సంబంధం లేదు. అవి ఎగరటం, ఆ షేపు, బాడీ షేపు ఫ్రంట్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతే అవి అనేది చూసుకోవాలండి.
షేప్ మాత్రం. ఇప్పుడు
తర్వాత రెక్కలు కూడా చివరి వరకు, టైల్ వరకు వచ్చిందా లేదా ఇవన్నీ చూసుకునే అప్పుడు బ్రీడ్ చేయాలి తప్ప లేకపోతే
అంటే ఇప్పుడు మీరు వచ్చేటప్పటికి ఫెదర్ ఈక్వేషన్స్ ఫైటింగ్ స్టైల్ చాలా ఉపయోగపడతాయి జంపింగ్ అంటున్నారు కదా సార్. సో మన పందెం ఎప్పుడు కూడాను అడుగున్నర నుంచి అడుగున్నర ఎత్తు నుంచి 2 అడుగుల లోపే పందెం జరిగింది, అడుగున్నర లోపే జరుగుతుంది. సో దీనిలో జంపింగ్కి అసలు ఎంతవరకు ఫెదర్ స్టైల్ ఉంటే కరెక్ట్ హిట్టింగ్ పొజిషన్ పనికి వస్తుంది అంటారు?
ఈ రెక్క ఈకలు ఎక్కువ ఉండాలండి, గ్యాప్స్ ఉండకూడదండి. అప్పుడే తర్వాత బోన్లో పవర్ ఉంటే ఇది ఎగిరినప్పుడు రెక్క ఓపెన్ చేసినప్పుడు ల్యాండింగ్ అవటానికి కానీ ఇంకా ముందుకు వెళ్ళటానికి కానీ ఉపయోగపడుతుంది. మెయిన్ ఏంటంటే కాళ్ళు హిట్, ఆ హిట్ కూడా ఇప్పుడు ఎగిరి తన్నేటప్పుడు ఏంటంటే రెండు వర్క్ అవ్వాలి. రెండు సైమల్టేనియస్గా వర్క్ చేస్తేనే అక్కడ కోడిని కొట్టగలం.